Jaggampeta మండలంలో గంజాయి, సారా వంటి అసాంఘిక కార్యకలాపాలు సాగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జగ్గంపేట పోలీస్ స్టేషన్ నూతన ఎస్ఐ టి రఘునాథరావు అన్నారు. ఎస్ఐగా తన ఛాంబర్లో బాధ్యతలు తీసుకున్న రఘునాథరావు మీడియాతో మాట్లాడుతూ మత్తు మాదక ద్రవ్యాలపై కళాశాలల విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. సారా, పేకాట వంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యోం దశ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్నగ సింహ సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆద్యం సమర్పయామి వస్త్రార్థద్రవం సమర్పయామి జ్ఞానాన్ త్వాం యోపహ్వయే ముఖే తయా మాసం జాస నీరాజం దర్శయామి నీరాజనాంజ పుష్పోత్పోచ్రో వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పక్షితాం సమర్పయామి మహాకాళ. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం వో చంద్రబలం దైవలం క్లీం క్లీం స్మరామి.
సెవెన్ థర్టీ వేసుకుంటా సెవెన్.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుద్రః తత్ర శ్రీవిద్యాభూతిర్దుర్వాణి దుర్మతిర్మమ. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం వో చంద్రబలం దైవలం క్లీం క్లీం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుద్రః తత్ర శ్రీవిద్యాభూతిర్దుర్వాణి దుర్మ జాతవిదో మావహ త్వాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామిని.
Jaggampeta ప్రజలకు మీ మీడియా ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు జగ్గంపేట ఎస్ఐగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ముందుగా ఫస్ట్ గవర్నమెంట్ ప్రయారిటీ ఏదైతే ఉందో, గాంజా అనేది మన జగ్గంపేట మండలంలో కానీ లేదా జగ్గంపేట టౌన్లో కానీ ఎక్కడ కూడా ఉండకుండా తగు చర్యలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇందులో ప్రతి డిగ్రీ కాలేజ్ కానీ లేదా జూనియర్ కాలేజ్ కానీ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, అదేవిధంగా ఇన్ఫార్మేషన్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఖచ్చితంగా ఎవరైతే గాంజా పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళపై రైడ్ చేసి కేసులు నమోదు చేసి జైలు పంపించడం జరుగుతుంది. దీనిపై ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన మండలంలో ఎక్కడైనా సరే ప్రజలు కానీ ఎటువంటి సమస్య వచ్చినా సరే డైరెక్ట్గా ఎస్ఐని కలవచ్చు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు, సాల్వ్ చేస్తాం. అదేవిధంగా ఎక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్, సారా కానీ బెల్ట్ షాప్స్ కానీ, అదేవిధంగా ఎటువంటి ఇల్లీగల్ పేకాట ఇలాంటివి అన్నింటిపై దాడి చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన జగ్గంపేట హైవే మీద ఎక్కువగా రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఆ రోడ్ యాక్సిడెంట్ జరగకుండా కొన్ని ప్రికాషన్స్ ఏర్పాటు చేస్తాం. తర్వాత మెయిన్గా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన మండలంలో కొన్ని కొన్ని విలేజెస్ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్, అటువంటి విలేజెస్ని ఐడెంటిఫై చేసి ఆ, కొన్ని గ్రామ సభల ద్వారా వాళ్ళ మీద అవేర్నెస్ కల్పించి ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మా నా వంతు నేను ప్రయత్నిస్తున్నాం. ఎటువంటి కొన్ని సందర్భాల్లో అవేర్నెస్ ఇష్యూస్ వస్తే వాళ్ళపై నాన్ బెయిలబుల్ కేసు కేసులు రిజిస్టర్ చేసి జైలు పంపడం జరుగుతుంది.